హాయ్ అండి, నమస్తే. Welcome back to our channel Chinni Home. అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను. ఈ వీడియోలో red velvet cake base ఉంటుంది కదండి, స్పాంజ్, అది ఎలా తయారు చేసుకోవాలో చూపించబోతున్నాను. అది కూడా ప్రీమిక్స్ ఉపయోగించి. తక్కువ టైంలో ఎక్కువ కష్టపడకుండా కేక్ ప్రిపేర్ చేయాలంటే ఖచ్చితంగా ప్రీమిక్స్ అనేది బెటర్ ఆప్షన్ అండి. ప్రిపరేషన్ చూసే ముందుగా కొత్తగా ఎవరైనా మన ఛానల్ని చూస్తుంటే వీడియోని లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. కేక్ చేసుకోవడానికి ముందుగా స్టవ్ మీద గిన్నె పెట్టి గిన్నెలో ఇటువంటి ఒక స్టాండ్ పెట్టుకుని సిమ్లో పెట్టి ప్రీ హీట్ చేసుకోవాలి. నేను ఆల్రెడీ ముందు వీడియోస్లో చెప్పినట్టుగా కేక్ బ్యాటర్ కలుపుకోవడం ఎంత ఇంపార్టెంటో ప్రీ హీట్ చేసుకోవడం కూడా అంతే ఇంపార్టెంట్ అండి. ఇలా గిన్నెని సెట్ చేసుకున్న తర్వాత మూత పెట్టి సిమ్లోనే ఉంచాలి. మనం ప్రీమిక్స్ని యూజ్ చేస్తున్నాం కాబట్టి బ్యాటర్ కలపడం చాలా తొందరగానే అయిపోతుంది. కేక్ బ్యాటర్ కలపడానికి ఒక బౌల్ తీసుకుని దానిలోకి ఒక కప్పు ప్రీమిక్స్ పౌడర్ని యాడ్ చేసుకోవాలి. ఇక్కడ నేను గ్లాస్తో కొలిచి తీసుకుంటున్నానండి, ఏదైనా తీసుకోవచ్చు. ఈ ప్రీమిక్స్ కేక్ పౌడర్ అండి ఏ సూపర్ మార్కెట్లోనైనా దొరుకుతుంది, ఆన్లైన్లో కూడా ఉన్నాయి. ఈ పౌడర్ ప్యాకెట్లో వచ్చిందండి. నేను ఇక్కడ ఎయిర్ టైట్గా ఉండి ఒక డబ్బాలో వేసుకున్నాను. ఇది ఏ బ్రాండ్ తీసుకున్నా పర్వాలేదండి. ఇక్కడ పింక్ కలర్లో ఉంది, రెడ్ వెల్వెట్ కాబట్టి. నార్మల్ కేక్ అయితే వైట్ కలర్లో ఉంటుంది. కొలిచి తీసుకుని ఈ పౌడర్ను ఆ బౌల్లో వేసుకుని కొద్ది కొద్దిగా వాటర్ని యాడ్ చేసుకుంటూ మెల్లగా కలుపుకోవాలి. వాటర్ ఒకేసారి ఎక్కువ వేసేస్తే బ్యాటర్ అనేది కన్సిస్టెన్సీ మారిపోతుందండి, కేక్ పర్ఫెక్ట్గా రాదు. ఇలా కొద్ది కొద్దిగా వాటర్ని యాడ్ చేసుకుంటూ నెమ్మదిగా కలుపుకున్న తర్వాత వాటర్ అంతా కూడా పౌడర్లో మిక్స్ అయిన తర్వాత 2 నిమిషాల పాటు స్పీడ్గా తిప్పుకుంటూ కలుపుకోవాలి. ప్రీమిక్సే కదా, ఈజీగా అయిపోతుంది, ఏదో ఒకలాగా చేసేద్దామంటే అసలు అవ్వదండి. నేను ముందు చేసి ఫెయిల్ అయ్యాను. సో ఇది నా సెకండ్ టైం అనమాట. 2 నిమిషాలు స్పీడ్గా కలుపుకున్న తర్వాత బ్యాటర్ కన్సిస్టెన్సీ అనేది ఇలా రావాలండి. తర్వాత దీనిలోకి మనం ఏ కప్పుతో అయితే పౌడర్ని తీసుకున్నామో అదే కప్పుతో పావు వంతు ఆయిల్ వేసుకోవాలి. అది కూడా సన్ఫ్లవర్ ఆయిల్ అండి. పర్టికులర్గా సన్ఫ్లవర్ ఆయిల్ అని కాదండి, స్మెల్ లేని ఆయిల్ అయినా యూజ్ చేసుకోవచ్చు. నేను ఇంతకు ముందు పౌడర్ తీసుకునేటప్పుడు గ్లాస్ నిండుగా తీసుకోలేదండి, కొంచెం వెల్తిగా తీసుకున్నాను. దానికి తగ్గట్టుగానే ఆయిల్ వేసుకున్నాను. ఇక్కడ ఆయిల్ పక్కకి చెదురుతుందండి, పైన వేసాం కాబట్టి మెల్లగా కలుపుతూ బాగా బ్యాటర్లో మిక్స్ అయ్యేంత వరకు కూడా మెల్లగా కలుపుకోవాలి. ఖచ్చితంగా ఆయిల్ బ్యాటర్లో బాగా మిక్స్ అవ్వాలండి, లేదంటే కేక్ అంతా కూడా తడిగా ఉన్నట్టుగా ముద్ద ముద్దగా వస్తుంది. ఇలాగ బాగా కలిపిన బ్యాటర్ను పక్కన పెట్టుకుని ఒక కేక్ టిన్ తీసుకుని దానిలో కొద్దిగా ఆయిల్ వేసుకుని బాగా స్ప్రెడ్ చేసుకోవాలి. ఇటువంటి కేక్ బేకింగ్ ట్రే కనుక లేకపోతే నార్మల్ స్టీల్ బాక్స్ ఉంటాయి కదండి, అటువంటిదైనా యూజ్ చేయొచ్చు. ఆయిల్ రాసుకుని మైదాని స్ప్రెడ్ చేసుకోవాలి. నా దగ్గర మైదా లేదు కాబట్టి నేను వేయలేదు. తర్వాత ఈ బేకింగ్ ట్రేలోకి ముందుగా ప్రిపేర్ చేసుకున్న బ్యాటర్ని వేసుకుని బాగా ట్యాప్ చేసుకోవాలి, పైకి కిందకి 2 సార్లు. బ్యాటర్ కలర్ బాగా రెడ్గా ఉంది కదండి, మనం ప్రీమిక్స్ యూజ్ చేసాం కాబట్టి కలర్ని తగ్గించలేము. అదే మనం ఓన్గా బ్యాటర్ని ప్రిపేర్ చేసుకుంటే కనుక కలర్ కొంచెం తక్కువ వేసుకోవచ్చు. ముందుగా ప్రీహీట్ చేసుకున్న గిన్నెలోకి బేకింగ్ ట్రేని ప్లేస్ చేసుకోవాలి. పైన మూత పెట్టి ఏదైనా బరువు ఉంటే పెట్టుకోవాలి. ఇప్పటి వరకు మనం సిమ్లో పెట్టి గిన్నెని ప్రీహీట్ చేసాం కదండి, గిన్నె పెట్టిన తర్వాత కూడా అదే మంట మీద 20 నిమిషాల పాటు బేక్ చేసుకోవాలి. నాకైతే ఎగ్జాక్ట్గా 23 మినిట్స్ పట్టిందండి కేక్ బేక్ అయ్యేసరికి. నేను ఫస్ట్ టైం తీసినప్పటికే కరెక్ట్గా బేక్ అయింది.
కేక్ లోపల వరకు బేక్ అయిందా లేదా అని చెక్ చేసుకోవడానికి నైఫ్ని కానీ లేదంటే టూత్ పిక్ని కానీ గుచ్చి ఒకసారి చెక్ చేసుకోవాలి. ఏం అంటుకోకుండా వచ్చింది కదండి, పర్ఫెక్ట్గా బేక్ అయినట్టు. ఇప్పుడు గిన్నెను బయటకు తీసుకుని చల్లారనివ్వాలి. చల్లారిన తర్వాత మాత్రమే కేక్ని ఫ్లిప్ చేసుకోవాలి. తర్వాత లేయర్స్గా కట్ చేసుకుని మనం ఐసింగ్ చేసుకోవాలంటే చేసుకోవచ్చు. ఇదండి ఈరోజు వీడియో. నచ్చితే తప్పకుండా వీడియోని లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Thank you so much for watching.